నేనే చూడండి ఆలో ఓవర్ సిల్వర్ జుబ్లీ ఆడిన చిత్రం సైకిల్ స్టాండ్ ఇక సైకిల్ అండి స్టాండ్ లో పెట్టండి ఎవరైనా పక్కన పెట్టారికెట్లు ఘరానా మొగుడు మెగాస్టార్ చిరంజీవి నైటీ స్టార్ నగ్మ వాన పాట వాణి విశ్వనాథ్ అందరూ లైన్లో నిలబడాలి ఆరు పాటలు ఎనిమిది ఫైట్లు పరమ చెత్తగా ఉంది మాట్లాడండి బయట మాట్లాడండి ఘరాన మూడు చెత్తగా ఉందంటే ఫ్యాన్స్ పిలిపించి రాకూడతారు తప్పక తాగండి ఘరాన మూడు ఒక టికెట్ ఇచ్చుకోండి శాస్త్రి నువ్వా నీ దరిద్రపు నుక్కి సినిమా మీ పడిందంటే రెండో ఆట పడదు ఏంటో ఎక్కడికి వెళ్ళినా అందరూ ఇలాగే అంటున్నారు బాబు నీకు ఐదు రూపాయలు లంచం ఇస్తాను కానీ వెళ్ళిపోరా వద్దండి మీకు పెళ్ళి ఫ్రీగా చేసి పెడతాను సినిమా పంపించండి నా బాడీలో ప్రాణం గొడవ ఏంటి చూడండి సార్ టికెట్ ఇవ్వండి టికెట్ ఇవ్వట్లేదు ఒక టికెట్ ఇచ్చి సార్ మీరు కొత్తగా వచ్చారు మీకు తెలియదు వీటి లుక్కు గానీ ఆ రేళ్ల మీద పడిందంటే అంతే నేను అనుభవం చెప్తున్నానండి నేను మేనేజర్ గా చెప్తున్నాను వాడు టికెట్ ఇచ్చి పంపించు అంత శరీర వేసుకొని వచ్చేందుకే కదా ఇప్పించి పంపించు థ్యాంక్స్ అండి మీకు పెళ్లి ఫ్రీగా చేసి పెడతాను అక్కర్లేదు నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది ఈ ఐరన్ లుక్ కూడా వచ్చాడు వీలు కట్ ఏ డ్రైవ్ ఏమైంది రీల్ ముక్కలు ముక్కలు అయింది సార్ కొత్త ప్రింట్ కదరా సరే నీళ్ళు మార్చు అదే కూడా చేస్తున్నారు ఏమైందబ్బా చూడండి మళ్ళీ ఏమైందిరా ప్రొజెక్టరే స్ట్రక్ అయింది సార్ ప్రొజెక్టరే స్ట్రక్ అయిందా నేను చెప్పాను ఐరన్ దుకా లోపలికి రానివద్దని ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు ఇక్కడే ఉండు నన్ను చూసి నవ్వుతావా నువ్వు నీ భర్త కలిసి ఎలా కాపురం చేస్తారో చూస్తాను నీ జంట మధ్య మంట పెట్టకపోతే నేను లుక్ శాస్తేనే కాను పంతులు ప్రపంచం అంతా ఎత్తిక మా తలుపులు గాడికి పిల్ల దొరకట్లేదు అసలు ఇది పెళ్లియో యోగం ఉందో లేదో జాతకం చూసి చెప్పు రే తెలక్ ఆ తలుపులు గాడిని అడ్డం పెట్టుకుని నీ సంవత్సరాల్లో ఎలా నిప్పులు పోస్తాడు చూడు